హాయ్ అండి, good morning, welcome to my channel. నేను మీ జ్యోతి గోదావరి vlogs. ఈరోజు అయితే ఇంకా ఈవినింగ్ వ్లాగ్ అయితే పెడుతున్నానండి. ఇది మినీ వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే ఇంకా ఇస్కాన్కి అయితే వచ్చాం. ఇస్కాన్ అంటే కృష్ణుడి దేవాలయం అండి. చాలామందికి ఈ టెంపుల్ తెలిసే ఉంటుంది రాజమండ్రిలో అయితే. ఇంకా ఇక్కడికైతే మేము ఈవినింగ్ 4కి అయితే వచ్చామన్నమాట. నేను, మా బాబు అండ్ మా మేనకోడలు. ఇప్పుడైతే ఇంకా లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉంటుందో కూడా చూపిస్తానండి. బయట లొకేషన్ అయితే ఇందాక తీసాను కదా, అదే అనమాట. ఇప్పుడు బయట అయితే ఇలాగ పైకి వెళ్ళగానే చుట్టూ తిరిగి వెళ్ళాలండి. టెంపుల్కి డైరెక్ట్గా వెళ్ళడానికి ఉండదన్నమాట. ఇప్పుడు చుట్టూ తిరిగి వెళ్ళాలి. ఇంకా చూడడానికి అయితే టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి. కంప్లీట్గా చూడాలంటే ఇలా ఉంటుంది అన్నమాట బయట అయితే. ఇంకా చుట్టూ తిరిగేటప్పుడు కూడా చుట్టూ చూపిస్తాను ఎలా ఉంటుంది అన్నది. అండ్ చుట్టూ తిరిగేటప్పుడు ఏంటంటే కొంచెం కొన్ని అవతారాలు అయితే ఉంటాయండి. అవి ఏంటంటే వామన అవతారం అండ్ కృష్ణుడి అవతారాల్లో అనే దశ అవతారాల్లోని కొన్ని అవతారాలు అయితే ఇంకా చుట్టూ తిరిగేటప్పుడు మనకైతే కనిపిస్తాయి అన్నమాట. రామ అవతారం, వామ అవతారం, ఇంకా మత్స్య అవతారం ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. అండ్ కింద అయితే ఇలాగండి చాలా నీట్గా ఉంటుంది అనమాట. బాగుంటుంది చూడడానికి కూడా. ఇది కంప్లీట్గా అయితే ఈరోజు అయితే బ్యాక్ సైడ్ అయితే లాక్ చేశారు. కిందకి దిగి అయితే ఇంకా బ్యాక్ వెళ్ళి తీద్దామన్నా ఇంకా అవ్వలేదన్నమాట. అండ్ పైన లొకేషన్ అయితే చూపిస్తున్నాను. లొకేషన్ చూస్తుంటే మనకి సైడ్ అయితే రివర్ బే కూడా ఉంటుందండి, రాజమండ్రి రివర్ బే. అక్కడ కూడా బాగుంటుందండి. అదిగోండి వాటర్ ఫాల్ అవన్నీ కూడా ఉంటాయి, కనిపిస్తాయి అన్నమాట మనకి. ఇంకా ఆల్మోస్ట్ నేనైతే ఇంకా టెంపుల్ రీచ్ అయిపోతున్నాను. లోపలికైతే వెళ్ళాక లోపల కూడా ఎలా ఉంటుంది అన్నది చూపిస్తాను. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది అనమాట. ఇంకా చుట్టూ తిరిగి రావాలి. ఇది తిరిగి రావడానికి ఒక 10 minutes అయితే పడుతుంది. కింద అయితే ఇదిగోండి లొకేషను. ఇంక ఇలా చుట్టూ తిరిగి వచ్చి లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా లోపలికి వెళ్ళాక శ్రీకృష్ణుని కూడా చూపిస్తాను అనమాట. ఈరోజైతే చాలా ఖాళీగా ఉంది. మామూలుగా ఫెస్ట్ టైంలో వస్తే అసలు ఖాళీ ఉండదండి. ఇంకా లోపలికైతే వచ్చేసామన్నమాట. ఇంకా లోపల ఎంట్రన్స్ అవగానే ఇలా మనకైతే ఏ ఏ ఊర్లో మనకి ఇస్కాన్ అయితే ఉందో అన్నీ ఇక్కడ ఉంటాయండి. అండ్ వాళ్ళు చేసే ఇస్కాన్ అన్నదానం ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అక్కడ మనం ఫ్లెక్సీలో చూడొచ్చు. అండ్ లోపలికైతే ఇంక ఇలాగ ఎంటర్ అవగానే ఇలా ఉంటాయి అన్నమాట కౌంటర్స్. ఇంక మేమైతే ఇంకా ఇది చాలాసార్లు వచ్చామండి టెంపుల్కి అయితే, కానీ ఎప్పుడు వీడియో అయితే తీయలేదు. ఇంక ఇది అయితే ఫస్ట్ టైం తీయడం. ఇక దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు దేవుని కూడా చూపిస్తాను ఎలా ఉంటారు అన్నది శ్రీకృష్ణ వారు.
ఇదేనండి. అండ్ జూమ్లో తీయలేదు కాబట్టి కొంచెం లాంగ్ డిస్టెన్స్లో జూమ్ చేసి తీసాను కాబట్టి ఇలా కనిపిస్తుంది. అండ్ లైవ్లో చూస్తే మాత్రం చాలా బాగుంటుందండి శ్రీకృష్ణ దేవాలయము. అండ్ ఇక్కడ డెకరేషన్ కూడా గుడి లోపలికి వెళ్ళగానే బాగుంటుందండి డెకరేషన్ కూడా. అండ్ అక్కడే స్టాల్స్ ఇంకా చాలా ఉంటాయండి. అక్కడ మనకి భగవద్గీత పురాణాలు అన్నీ కావాలంటే శ్రీకృష్ణుడికి సంబంధించిన అన్నీ కావాలంటే దొరుకుతాయి అన్నమాట. ఇంక ఇదేనండి ఈరోజు నా మినీ వ్లాగ్. మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye bye.